హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు రైస్లోకి చపాతీలకి మంచి హెల్దీ టేస్టీ ఆకుకూర రెసిపీ అయితే చూపిస్తాను. పొనగంటి ఆకుకూర కంటికి చాలా మంచిది ఇది. ఇందులో ABC vitamins చాలా ఉంటాయి. సో దొరికిన ప్రతిసారి మన డైలీ లైఫ్లో అనేది యాడ్ చేసుకుందాం. 42 డేస్ కంటిన్యూగా తీసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుందంట. సో వీలైనంత వరకు దొరికినంత వరకు చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని చిటపట్లు ఆడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ కూడా వేసి వేయించుకొని, ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసి వేయించుకున్నారంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది, తొందరగానే ఉడికిపోతుంది పెసరపప్పు అనేది. తర్వాత పొనగండాకుని ఆకులు మాత్రమే ఒలుసుకొని బాగా వాటర్ వేసి 2-3 సార్లు క్లీన్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నారంటే ఈ ఆకులో ఉండే వాటర్ వల్ల పెసరపప్పు అనేది ఉడికిపోతుంది. నేను పెసరపప్పుని కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. సో చిన్న కప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఆకుకూర అంతా మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఆకుకూరలో ఉండే వాటర్తోనే పెసరపప్పు అనేది ఉడికిపోతుంది. లేదు అంటే ఒకవేళ ఉడకలేదంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. తర్వాత ఉడికిన తర్వాత కొద్దిగా 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోండి. ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక్కసారి బాగా కలిపి దగ్గర పడిన తర్వాత దించేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంతో చపాతీతో చాలా బాగుంటుంది. ఇలాంటి ఈజీ హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.